చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తన మీద నమోదైన కేసులన్నింటినీ తన ప్రభుత్వం చేత మూసేయించుకుంటున్నారు. అవి కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. అంతకుముందు ఏ విచారణ సంస్థ అయితే చంద్రబాబు గారు అవినీతి చేశారు అని చెప్పి ఆధారాలను కోర్టుకు సమర్పించారు, ఏ కోర్టు అయితే చంద్రబాబు నాయుడు గారిని చివరికి జైల్లో ఉంచారో, రిమాండ్లో ఉంచారో ఆధారాలు ఉన్నాయి అని, ఇప్పుడు ప్రభుత్వం మారగానే ఆ విచారణ సంస్థలు చంద్రబాబు నాయుడు గారి చేతి కిందకి రాగానే తూచ్ ఏం ఆధారాలు లేవని విచారణ సంస్థ చెబుతూ ఉంటే వాటిని బేస్ చేసుకొని న్యాయస్థానాలు కూడా కేసును క్లోజ్ చేసుకుంటూ వచ్చారు. అయితే వీటి మీద హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. ఇది చాలా అక్రమం, ఈ విధంగా కేసులు మూసివేయడం అన్నది చట్టవిరుద్ధం, అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఇవన్నీ చేస్తూ ఉన్నారు అని హైకోర్టులో కూడా పిటిషన్లు దాఖలైతే ఆ పిటిషన్లను విచారించినటువంటి హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చారు విచారణ సంస్థలకు. ఎందుకు కేసులు మూసివేస్తున్నారు, ఏ ఆధారాలను బేస్ చేసి కేసులు మూసివేస్తున్నారో అన్ని వివరాలను సవివరంగా మా ముందు ఉంచండి అని చెప్పి విచారణ సంస్థలకు ఆదేశాలు జారీ చేసుకుంటూ తదుపరి విచారణ ఫిబ్రవరి మూడవ తేదీకి వాయిదా పడింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, ఏ ఆధారాలతోటి చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు మూసివేస్తున్నారు అని ఆ ఆధారాలను ఏసీబీ కోర్టులో కొందరు న్యాయవాదులు మాకు ఇవ్వండి అని చెప్పి అడిగినా వాళ్ళకి ఇవ్వడం లేదు. ఒక ఒక వ్యక్తి మీద తను ఒక కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు కేసు మూసివేసిన తర్వాత ఈ ఏ గ్రౌండ్స్ మీద కేసు మూసివేస్తున్నారో పబ్లిక్ డాక్యుమెంట్ కాకుండా ఎట్లా పోతుంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఆ ఆధారాలు ఎందుకు కేసు మూసేశారో కూడా తెలియడం లేదు. ఇప్పుడు హైకోర్టుకు చేరింది, అన్ని వివరాలు మా ముందు ఉంచండి అని హైకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పుడైనా అవి పబ్లిక్లోకి వస్తాయా? అసలు ఏ ఆధారాలతో క్లోజ్ చేశారో జనం కూడా తెలుసుకోవాలి. ఇక మరి కొంతమందికి ఇన్స్పిరేషన్గా ఒకసారి అధికారంలోకి వచ్చిన వాళ్ళ కేసులు కోర్టుతో సంబంధం లేకుండా ఇంత ఈజీగా ఎలా మూసేసుకోవచ్చు, చాలామందికి ఇవంతా ఒక మార్గనిర్దేశకత్వం చేస్తాయి కదా. సో ఆ వివరాలన్నా బయటకు రావాలి. మూసేస్తే మూసేసుకున్నారు, ఎట్లా మూసేసుకున్నారన్న బయటకు వస్తే న్యాయస్థానాలు ఏ విధంగా మద్దతు ఇస్తున్నాయి అలా మూసేసుకోవడానికన్నా ఆ దారన్నా తెలిస్తే అందరూ అదే పని చేసుకుంటూ వస్తారు కదా, ఈజీ కదా. ఒక న్యాయస్థానాలు దాని చుట్టూ తిరగాలి, వాళ్ళు తేల్చాలి, ఇవన్నీ అవసరం లేదు కదా. సో మరి ఆ దారన్నా తెలుస్తుందిలేండి. ఇప్పుడు హైకోర్టులో విచారణ, తదుపరి విచారణ వరకు అన్ని ఆధారాలు పెట్టమన్నారు మా ముందు. మరి ఏ గ్రౌండ్స్ మీద మూసేశారో తెలుస్తుందేమో. లేదా హైకోర్టు కూడా ఆ వివరాలు మూడో వ్యక్తికి అవసరం లేదులే అని చెప్పి వాళ్ళు కూడా అనుకుంటే చేయగలిగింది కూడా ఏమీ లేదు.